Hi friends, అందరికీ బండి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకు సంతోష్ గారు బండిని తీసుకొని వచ్చి చూపించారు. సో ఒకసారి ట్రైల్ వేయమన్నారు, వేసాను. చాలా ఎక్సలెంట్గా అయితే బండి అయితే ఉంది. ఇది 200 కిలోమీటర్లు ఇప్పుడు ప్రజెంట్ వస్తుంది. సో బండి తాలూకు బ్యాటరీ కానివ్వండి, స్మూత్నెస్ కానివ్వండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఈ బండి ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ బండి చాలా తక్కువ రేటుకే మనకు దొరకడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా బండి అనేది చాలా అవసరం. సో ఇది ఇప్పుడు దాకా మనం ఏంటంటే ఒక 100 కిలోమీటర్లు వెళ్ళాలంటే ఒక 200-300 రూపాయలు ఖర్చు పెట్టుకొని, మనం పెట్రోల్ కొట్టుకొని, మన పాకెట్లో ఎక్స్పెండిచర్ పెట్టుకొని మనం వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ అండి. జస్ట్ 1 అవర్ ఛార్జింగ్ పెట్టుకుంటే మనం వెళ్ళిపోవచ్చు. 10 రూపీస్ ఖర్చుతో మనం దీన్ని ముందు తీసుకెళ్ళవచ్చును, వెళ్ళి మనం అనుకున్న పని చేసుకొని రావచ్చునండి. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఫీచర్ అంతా కూడా మనకు తెలిసినటువంటిది అంతా కూడా ఎలక్ట్రానిక్కే. సో ప్రెసిడెంట్ ఫ్యూచర్ అంతా కూడా మారబోతుంది, ఎలక్ట్రికల్ వైపుగా ముందుకు వెళ్ళబోతుంది. కాబట్టి సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని బుక్ చేసుకోండి. సో మంచి ఇన్కమ్ను సేవ్ చేసుకుంటారని ఆశిస్తూ మీ గణేష్. Love you all.